ఒక అడవిలో ఒక సింహం ఉంది. ఆ సింహం అడవికి రాజు అన్నమాట. చాలా న్యాయమైన పరిపాలన చేస్తుంది. ఆ అడవిలో ఒకసారి ఏమైందంటే, ఒక కుట్టి మేక చిన్న గోతిలో పడిపోతుంది. పడిపోతే ఏం చేస్తుంది? మ్యా మ్యా అని అరుస్తూ ఉంటుంది. జంతువులన్నీ ఆ గుంత చుట్టూ వచ్చేస్తుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే సింహం రాజుకి చెప్పేస్తుంది. సింహం రాజు ఏం చేస్తాడు? తన కింద ఉండే వాళ్ళందరినీ తీసుకుని పిలుచుకుని వచ్చి చూస్తాడు. చూసి వెంటనే చర్చిస్తాడు ఏం చెయ్యాలని. పక్కనుండే ఏనుగు చెప్తుంది, మహారాజా ఇదేం పెద్ద ప్రాబ్లం లేదు, ఆ గుంతలో మట్టి రాళ్ళు మెల్లమెల్లగా వేస్తూ వస్తే మేక పైకి వచ్చేస్తుంది అంటుంది. ఇంకొక అప్పుడు జింక అంటుంది, మహారాజా మీరు అనుకున్నది తప్పు, అది కరెక్ట్ కాదు అంటుంది. వెంటనే ఏనుగు చాలా కోపం వస్తుంది. అంటూ ఏంటి నేను చెప్పేది తప్ప అంటుంది. ఏనుగు ఏనుగు ఒకటి ఆలోచించు, ఆ మేక ప్రాణభయంతో అరుస్తూ మ్యా మ్యా అంటూ తిరుగుతూ ఉంది. నువ్వు రాళ్ళు ఏ పక్క వేస్తావు, మట్టి ఏ పక్క వేస్తావు, అది దానిపైన పడుతుంది. ఫస్ట్ మేకలోని భయాన్ని పోగొట్టాలి. భయాన్ని పోగొట్టాలంటే ఏం చేయాలి? మొదట దాన్ని మార్చాలి. ఎలా మార్చాలి అంటుంది. అంటే మేకలోని భయాన్ని నేను మారుస్తాను అంటే ఏం చేస్తుందంటే, జింక నేరుగా వెళ్ళి ఆ గోతిలో పడిపోతుంది. పడిపోతే గోతిలో పడిపోతే అదేమవుతుంది? మ్యా మ్యా అని అరుస్తున్న మేక ఒక్కసారిగా నిలబడిపోయి ఏంట్రా అని చూస్తుంది. ఆ జింక ఏం చేస్తుందంటే, ఏ మేక నీకు తెలివి ఉందా లేదా, ఇట్లా అరుస్తుంటే నిన్ను ఎట్లా కాపాడాలి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆలోచించాలి, భయంతో అరవకూడదు అని చెప్పాక అప్పుడు ఆ మేకలోని భయం పోతుంది, కామ్గా చెప్పేది వింటుంది.
పక్కన ఇంకో
అప్పుడు పైన జంతువులకు చెప్తుంది, ఇప్పుడు పట్టి వేయండి, రాయి వేయండి అంటుంది. అన్నీ వేశాక మేక జింక పైకి వస్తారు. పిల్లలు, మీరు భయంతో ఉన్నప్పుడు మీ బుర్ర ఏమాత్రం పనిచేయదు. కాబట్టి ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయపడడం కాదు, వివేకంతో ఆలోచించాలి. ఇదేరా నా కథ.
వివేకంతో ప్రశాంతంగా.
ఈ కథ ప్రజాశక్తిలో వచ్చింది. ఈ కథ మీకు నచ్చిందంటే మిగతా పిల్లలకి చెప్పండి, లేదంటే మీ సమయాన్ని వృధా చేసినందుకు నేను మీకు సారీ చెప్తాను. ఓకే, మళ్ళీ కలుద్దామా?